నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురించి రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి భారతదేశంలో చాలా మంది దాన్ని వ్యతిరేకిస్తూ ఆయనకు కౌంటర్లు ఇస్తూనే ఉంటారు. కానీ ఈసారి దేశాన్ని దాటి అమెరికా సింగర్ మేరీ మిల్బెన్ రాహుల్ గాంధీ ఇజ్జత్ తీసేశారట. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అద్భుతమైన నాయకత్వ శైలికి ప్రపంచవ్యాప్త గుర్తింపు మరియు రేటింగ్ ఉంది. ఇది కొత్త వాస్తవం కాదు. మరోవైపు రాహుల్ గాంధీ భారతదేశంపై పదే పదే ఆరోపణలు చేయడం మరియు అపహాస్యం చేయడం, ముఖ్యంగా విదేశీ గడ్డ నుంచి మాట్లాడుతూ దేశ వ్యతిరేక వాక్చాతుర్యాన్ని నిదర్శనంగా విస్తృతంగా విమర్శించడం. ఈ దిశలో అమెరికా గాయని మేరీ మిల్బెన్ ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ట్రంప్ అంటే భయపడ్డారు అని వ్యాఖ్యానించారు. రష్యా చమురు కొనుగోలు ఆపుతామని ప్రధాని మోడీ తనకు హామీ ఇచ్చారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్న నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ చేసిన ఈ వ్యాఖ్యలకు ప్రతిస్పందిస్తూ గాయని మేరీ మిల్బెన్ ప్రధాని మోడీ నాయకత్వ శైలి, దౌత్య మరియు వ్యూహాత్మక నైపుణ్యాలు రాహుల్ గాంధీ అవగాహన మరియు సామర్థ్యానికి మించినవని ధృవీకరించారు. కాబట్టి రాహుల్ గాంధీకి సరిపోయేది తన I hate India పర్యటన చేయడమే మరియు స్పష్టంగా భారత ప్రధానమంత్రిగా ఉండడానికి ఎప్పటికీ అర్హత లేదు. భారతదేశ ప్రధానిగా ఉండడానికి రాహుల్ గాంధీకి ఎప్పటికీ అర్హత లేదు. రాహుల్ గాంధీ మీరు తప్పు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షుడు ట్రంప్కు భయపడరు. ప్రధాని మోడీ సుదీర్ఘ ఆటను అర్థం చేసుకున్నారు మరియు అమెరికాతో ఆయన దౌత్యం వ్యూహాత్మకమైనది. ఎల్లప్పుడూ అమెరికా ప్రయోజనాలకు మొదటి స్థానం ఇచ్చినట్లే ప్రధాని మోడీ కూడా భారతదేశానికి ఏది మంచిదో అదే చేస్తారు మరియు నేను దానిని అభినందిస్తున్నాను. గణాంకాల అధిపతులు అదే చేస్తారు అని యుఎస్ గాయని మేరీ మిల్బెన్ ఎక్స్లో ప్లాట్ఫామ్ వేదికగా రాహుల్ గాంధీ పోస్టుకి సమాధానం రాశారు. మరియు రాహుల్ గాంధీ తన I hate India టూర్ను తిరిగి ప్రారంభించాలని సూచించారు. దానికి ఒక మీరు అనే ప్రేక్షకులు ఉన్నారు. భారత ప్రధానమంత్రిగా ఉండడానికి నైపుణ్యాలు లేని రాహుల్ గాంధీని మరియు భారతదేశం ప్రధానమంత్రిపై నిరాధారమైన ఆరోపణలు మరియు నిందలకు పాల్పడినందుకు ఆమె తీవ్రంగా విమర్శించారు. ఎక్స్లో ఒక పోస్టులో రాహుల్ గాంధీ ప్రధాని నరేంద్ర మోదీని భారతదేశం రష్యన్ చమురును కొనుగోలు చేయదని ట్రంప్ నిర్ణయించడానికి మరియు ప్రకటించడానికి అనుమతిస్తుంది మరియు ఆపరేషన్ సింధూర్పై ఆయనకు విరుద్ధంగా లేదు అని విమర్శించారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు తీవ్ర విరుద్ధంగా విదేశాంగ మంత్రిత్వ శాఖ భారతదేశ ఇంధన కొనుగోలు విధానం స్థిరమైన ఇంధన ధరలు మరియు సురక్షితమైన సరఫరాలను నిర్ధారించడం అనే రెండు లక్ష్యాలపై ఆధారపడి ఉందని ధృవీకరించింది. అస్థిర ఇంధన ప్రయోజనాలు పరిస్థితుల భారత వినియోగదారుల ప్రయోజనాలను కాపాడడానికి ఇంధన వనరుల నిర్ణయాలు కట్టుబడి ఉంటాయి. రష్యా నుంచి ఇంధన కొనుగోళ్లను నిలిపివేయాలని అమెరికాకు భారతదేశం హామీ ఇచ్చిందని ప్రధాని మోడీ అధ్యక్షుడు ట్రంప్ మధ్య ఫోన్ కాల్ గురించిన ఏవైనా వాదనలను MEA తీవ్రంగా ఖండించింది. Operation Sindoor లో పోరాట విరమణకు సంబంధించి శత్రుత్వాల్ని ఆపమని అభ్యర్థన పాకిస్తాన్ DGMO ద్వారా వచ్చిందని మరియు ఇండో పాక్ వివాదం పూర్తిగా ద్వైపాక్షిక సమస్య అని ఇక్కడ మూడవ పక్షం మధ్యవర్తిత్వం అనుమతించబడదని ప్రభుత్వం అనేక సార్లు నొక్కి చెప్పింది. ఇండో పాక్ సంఘర్షణను ముగించడానికి సంబంధించి ప్రధాని మోడీ, అధ్యక్షుడు ట్రంప్ మధ్య ఎటువంటి ఫోన్ సంభాషణ జరగలేదనే వాస్తవాన్ని నిరూపించడానికి జైశంకర్ స్పష్టమైన కాలక్రమాన్ని కూడా ఇచ్చారు. అయినప్పటికీ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ భారతీయ వనరులపై ఆధారపడడు మరియు నిరాధారమైన వ్యాఖ్యలు చేయడానికి అమెరికా వర్గాలు లేదా మరే ఇతర బాహ్య వనరులపై హామీ ఇవ్వరు. గాయని మేరీ మిల్బెన్ నొక్కి చెప్పినట్టుగా Rahul Gandhi I hate India ప్రచారాన్ని మాత్రమే చేయడానికి తగినవారు, కానీ విదేశీ గడ్డపై దేశ గౌరవం మరియు సార్వభౌమత్వాన్ని రక్షించడానికి మరియు నిలబెట్టడానికి కాదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.